మన భారతదేశంలో ప్రతి సంవత్సరం జరిగే అతి ముఖ్యమైన పండుగల్లో ఒకటి నవరాత్రులు, దసరా. ఈ పండుగలో తొమ్మిది రోజుల పాటు దుర్గాదేవి వేరు వేరు రూపాలలో ఆరాధించి పదవ రోజు విజయదశమిగా జరుపుకుంటాం. ఇప్పుడు మనం అసలు కథలోకి వెళ్ళబోతున్నాం. మహిషాసురుని కథ. పూర్వం మహిషాసురుడు అనే రాక్షసుడు కఠోర తపస్సు చేసి బ్రహ్మదేవుని ప్రసన్నం చేసుకున్నారు. బ్రహ్మదేవుడు ఇచ్చిన వరం వల్ల ఏ దేవుడు గాని మనిషి గాని నిన్ను చంపలేడు అని రక్షణ పొందారు. ఆ వరంతో అతడు స్వర్గాన్ని జయించి దేవతలను బయటికి తరిమేశారు. భూమి పాతాళం అంతా తమ ఆధీనంలోకి వెళ్ళిపోయింది. అప్పుడు అందరూ దేవతలు కలిసి తమ శక్తిని సమర్పించగా ఒక మహాశక్తి రూపం ఉద్భవించింది. అదే దుర్గాదేవి అమ్మవారు. సింహాసనంపై కూర్చొని చేతిలో వివిధ ఆయుధాలతో ఆమె మహిషాసురునిపై యుద్ధం ప్రారంభించింది. అలాగా తొమ్మిది రోజులు యుద్ధం జరిగింది. తొమ్మిది రూపాలు ధరించింది అమ్మవారు. అలాగా మొదటి రోజు శైలపుత్రి, పర్వతరాజు హిమవంతుని కుమార్తె, స్థిరత్వం ధైర్యం ప్రసాదిస్తుంది. తర్వాత రోజు బ్రహ్మచారిణి, తపస్సు జ్ఞానం సహనం ఇస్తుంది. మూడవ రోజు చంద్రఘంట, శత్రువులను జయించే రక్షణకర రూపం. నాలుగవ రోజు కూష్మాండ అవతారం. ఈమె విశ్వానికి ఆదిశక్తి. తన ప్రకాశంతో సూర్యుడు వెలుగులు విరజిమ్మేలా చేస్తుంది. ఆ రోజు ఆరాధనతో ఆరోగ్యం, దీర్ఘాయుషు లభిస్తాయని విశ్వాసం. ఐదవ రోజు స్కందమాత దేవి. దేవి కుమారుడు స్కందుడితో కనిపిస్తారు. ఆ రోజు తల్లి స్నేహం, రక్షణ ప్రతీక. భక్తులు ఇల్లు, కుటుంబం శాంతి కోసం స్కందమాతను ఆరాధిస్తారు. ఆరవ రోజు కాత్యాయని దేవి. ఋషి కాత్యాయని మని ఆశ్రమంలో పుట్టినందుకే కాత్యాయని అనే పేరు. ఈమె మహిషాసురునిపై యుద్ధం ప్రారంభించిన రూపం. ధైర్యం, శక్తి, విజయాన్ని ప్రసాదిస్తుంది. ఏడవ రోజు కాలరాత్రి. ఈ రూపం భయంకరమైన భక్తులను రక్షించేది. రాక్షసులను నాశనం చేస్తుంది, అజ్ఞానాన్ని తొలగిస్తుంది. ఈమెను ఆరాధించటం వల్ల శక్తివంతమైన రక్షణ లభిస్తుందని విశ్వాసం. ఎనిమిదవ రోజు మహాగౌరి. దేవి శుద్ధ పవిత్రత రూపం. తమ తపస్సుతో గౌరి రూపంలో వెలిగింది. ఆ రోజు ఆరాధనతో మనసు పరిశుద్ధం అవుతుంది, పాపాలు తొలగిపోతాయి. తొమ్మిదవ రోజు సిద్ధిదాత్రి దేవి అవతారం. చివరి రోజు దేవి సిద్ధిదాత్రి రూపంలో ఉంటారు. భక్తులకు జ్ఞానం, శక్తి, సమృద్ధి అన్ని ప్రసాదిస్తారు. నవరాత్రులో సమాప్తి రోజు ఇది. పదవ రోజు విజయదశమి, దసరా. తొమ్మిది రోజుల పాటు యుద్ధం చేసిన తర్వాత మహిషాసురుణ్ణి దేవి పదవ రోజు సంహరిస్తుంది. అందుకే ఆ రోజున విజయదశమి అని అంటారు. విజయం సాధించిన దినం అని కూడా అంటారు. రామాయణం సంబంధం కూడా ఉంటుంది. అదెలానో మరో కారణం ఏమిటంటే శ్రీరాముడు రావణుతో యుద్ధానికి ముందు తొమ్మిది రోజులు దుర్గాదేవిని ఆరాధించారు. పదవ రోజు రావణుని యుద్ధం జయించాడు. కాబట్టి దసరా రోజున రామ విజయం, దుర్గా విజయం రెండు కలిశాయి. అలాగా దసరా జరుపుకుంటాము.
ప్రతిరోజు వేరు వేరు అవతారాల్లో ఎందుకు పూజిస్తారనే ప్రశ్న ప్రతి ఒక్కరిలో ఉంటుంది. అదే మహిషాసురుని యుద్ధం కారణం వల్ల తొమ్మిది రోజుల పాటు రాక్షసుని ఎదుర్కొని పదవ రోజు విజయం సాధిస్తుందన్నమాట. అలాగా ప్రతి రూపం వేరే వేరే శక్తి. దేవి ఒక్క రూపంలోనే కాదు, అనేక శక్తి రూపాలలో ఉంటుంది. ఒక రూపం ధైర్యం ఇస్తుంది, ఇంకొకటి జ్ఞానం ఇస్తుంది, ఇంకొకటి రక్షణ ఇస్తుంది, ఇంకొక రూపం సమృద్ధిని ఇస్తుంది. మనం తొమ్మిది రోజులు ఆరాధించడం వల్ల మన జీవితం కావాల్సిన అన్ని శక్తులను ఒక్కొక్క రోజు పొందుతాం. నవరాత్రులు కేవలం పండుగ కాదు, ఒక ఆధ్యాత్మిక సాధన ప్రయాణం. మొదటి రోజు భక్తుడు ధైర్యాన్ని పొందుతాడు, మధ్యలో జ్ఞానం, నియమం, రక్షణ పొందుతాడు, చివరి రోజు దివ్య జ్ఞానం, సమృద్ధి పొందుతాడు. ఈ ప్రయాణం ద్వారా మనకు కూడా చెడుపై నుంచి గెలిచే శక్తి పొందుతాము. ప్రతిరోజు వేరువేరు రూపం పూజించడం అంటే దేవి యొక్క పూర్తి శక్తి పొందటం. ఒకే రోజు ఒకే రూపం పూజిస్తే అది ఒక శక్తి మాత్రమే, కానీ తొమ్మిది రోజులు పూజిస్తే ధైర్యం, జ్ఞానం, ఆరోగ్యం, రక్షణ, సమృద్ధి అన్నీ లభిస్తాయి. సులభంగా చెప్పాలంటే మొదటి రోజు నుండి తొమ్మిది రోజుల వరకు దేవి మనల్ని క్రమంగా బలపరుస్తూ చివరికి విజయాన్ని ప్రసాదిస్తుందని అర్థం. దసరా సాంప్రదాయాలు. ఆయుధ పూజ. యుద్ధానికి ముందు రాముడు తన ఆయుధాలను పూజించారు. దుర్గాదేవి కూడా శస్త్రాలతో యుద్ధం చేసింది. అందుకే ఆ రోజున మనం పనిముట్లు, వాహనాలు, యంత్రాలను పూజిస్తారు. బొమ్మల కొలువు. దక్షిణ భారతంలో ఇళ్లలో బొమ్మలను అమర్చి దేవత కథలు, జానపదాలు ప్రతిబింబిస్తారు. ఇది పిల్లలకు పురాణాలు నేర్పించే అందమైన సాంప్రదాయం. రావణ దహనం. ఉత్తర భారతదేశంలో పెద్ద పెద్ద బొమ్మల రూపాలలో రావణుని దహనం చేస్తారు. ఇది చెడుపై చివరికి నశించిపోతుందని సూచిస్తుంది. శమి పూజ. మహారాష్ట్రలో ప్రజలు శమి చెట్టు ఆకులను ఇచ్చిపుచ్చుకుంటారు. ఇది బంగారు ఆకుగా సమానమని భావిస్తారు. సంపద, శ్రేయస్సు కలగాలని ఆశీర్వదిస్తారు. ప్రాంతాలు ప్రత్యేకతలు. మైసూర్ దసరా కర్ణాటక అత్యంత వైభవంగా జరిగే వేడుక. రాజభవనంలో దీపాలతో వెలిగిపోతూ పెద్ద ఊరేగింపులు జరుగుతాయి. కోల్కతా దుర్గాదేవి పూజ. విగ్రహాలు అద్భుతంగా అలంకరించి చివరి రోజు గంగాదేవి నదిలో నిమజ్జనం చేస్తారు. ఆంధ్ర, తెలంగాణ బతుకమ్మ పండుగ దసరాకి దగ్గరగా జరుగుతుంది. అలాగే ఆయుధ పూజ, బొమ్మల కొలువు ప్రధాన సాంప్రదాయం. ఉత్తర భారతం రావణ దహనం, రామలీల నాటకాలు ప్రసిద్ధి చెందటం. దసరా బోధన. దసరా మనకు ముఖ్యమైన పాఠం చెప్తుంది. ధర్మం ఎప్పటికీ గెలుస్తుంది, అధర్మం ఎంత బలంగా ఉన్నా చివరికి ఓడిపోతుంది. మన జీవితంలో కూడా చెడు అలవాట్లు, భయాలు, అజ్ఞానం నుంచి మహిషాసురు లాంటివి. వాటిని జయించడం వల్ల మనలో శక్తి, జ్ఞానం, ధైర్యం అవసరం అవుతాయి. అందుకే ఈ పండుగను విజయదశమి అంటారు. ఇది ఈ రోజుటి వీడియో ఫ్రెండ్స్. మీ అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. అండ్ కొత్తగా వచ్చిన వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.